చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని వైసిపి కార్యాలయంలో ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. నియోజకవర్గం వైసిపి ఇన్ఛార్జ్ భరత్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. భరత్ మాట్లాడుతూ రాష్ట్రం కోసం ప్రాణ త్యాగం చేసిన మహామనిషి పొట్టి శ్రీరాములు అని, పొట్టి శ్రీరాములు కలలు కన్న రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు అయ్యేలా తీర్చి తీర్చిదిద్దుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రెస్కో చైర్మన్ సెంథిల్, డాక్టర్ సుధీర్, పార్థసారథి మరియు నాలుగు మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భవించిన దినాన్ని మనం ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ, పొట్టి శ్రీరాములు లాంటి ఒక గొప్ప వ్యక్తి తన ప్రాణాన్ని త్యాగం చేసి మరి మనకి తీసుకొచ్చినటువంటి రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి ఈరోజు ఎంతో సుభిక్షంగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలనేటటువంటి ఒక కోరికతో ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని లాంచ్ చేసి గవర్నమెంట్ ఇంత చక్కగా నడుస్తుంది అని చెప్పడానికి కూడా మొన్న మొన్న పోలీసులకు ఇచ్చినటువంటి స్పోర్ట్స్ అవార్డ్స్ కానివ్వండి, సమానత్వంలో ప్రప దేశం మొత్తంలోనే మన రాష్ట్రం మొట్టమొదటిగా ఉన్నందుకు, పొట్టి శ్రీరాములు కలగన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి గారు నిర్మించడానికి ప్రయత్నిస్తున్నందుకు వారందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పొద్దున ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ.